హాయ్ ఫ్రెండ్స్, ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు మా టెన్త్ క్లాస్ బ్యాచ్ అందరం కలిసి వికారాబాద్ టూర్కు బయలుదేరాము. చాలా రోజుల నుంచి మేము వెళ్దాం వెళ్దాం అని ప్లాన్ చేసుకున్నాము. సో మొత్తానికి ముప్పై తారీఖు నాడు మాకు వీలు దొరికింది అందరికీ. వనపర్తి నుంచి మన మిత్రులు బయలుదేరి ముప్పై నాడు ఆరంగఢ్కి ఉదయం తొమ్మిది గంటలకు చేరుకోవడం జరిగింది. తర్వాత హైదరాబాద్లో ఉన్న మేము మిగతా మిత్రులందరం కలిసి వారిని కలుసుకొని ఇలా బయలుదేరాము. సో వికారాబాద్ టూర్కి మొత్తానికైతే అందరం సంతోషంగా హ్యాపీగా బయలుదేరాము. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి కలుసుకున్నాం అందరం. ఈ టూర్కంతా నాకే బాధ్యతలు అప్పచెప్పారు దీనికి సంబంధించిన వ్యవహారాలన్నీ. అందుకే నేను ముందు కూర్చొని దానికి సంబంధించినవన్నీ చూశాను. సో మొత్తానికి గల్ఫ్ కోటకు వచ్చాము. హైదరాబాద్ నుంచి బయలుదేరి గల్ఫ్ కోటకు వచ్చాము. ఇక్కడ చూడొచ్చు, మా కోటి మామ రకరకాల డిఫరెంట్లో ఫోజులు ఫోజులు ఇచ్చాడు. మమ్మల్ని అందరు మమ్మల్ని అందరినీ చాలా ఎంటర్టైన్మెంట్ చేశాడు. అన్న మామకు thank you. So వెళ్తూ ఉంటే మాకు నెమలి ఈ రకంగా స్వాగతం పలికింది. సో ఇప్పుడు మేము దామగుండ రామలింగేశ్వర స్వామి ఆలయానికి బయలుదేరాము. సో నిజంగా చాలా అద్భుతమైన టెంపుల్ ఫ్రెండ్స్, పురాతనమైన టెంపుల్ ఇది. ఇది కంప్లీట్గా వాటర్లోనే ఉంటుంది. మీరు చూసినట్టుగా అయితే చుట్టూ వాటరు, మధ్యలో ఈ టెంపుల్. నాకు ఈ టెంపుల్ చూసిన తర్వాత పంజాబ్లో అమృతసర్లో ఉన్న టెంపుల్ గుర్తుకొచ్చింది, స్వర్ణ దేవాలయం. సో అది చాలా పెద్దది, ఇది చిన్నదైనా పర్లేదు కానీ సేమ్ యాస్టీజ్ నాకు అలాగ అనిపించింది. సో ఈ రకంగా మేమంతా సరదాగా అలా వాటర్లో నిలబడ్డాము. ఓ రకంగా ఇది మరో స్వర్ణ దేవాలయం అనుకోవచ్చు హిందూ మతంలో, అలా అనిపించింది. చాలా చుట్టూ పచ్చదనం, సైలెంట్గా చాలా అద్భుతమైన లొకేషన్. చాలా చాలా బాగా ఎంజాయ్ చేశాము. దర్శనం అనంతరం అలా వాటర్లో సరదాగా నిలబడ్డాము. చూడొచ్చు, నిజంగా బ్యూటిఫుల్ ప్లేస్ ఫ్రెండ్స్. అయితే ఈ టెంపుల్కు ఉన్న గొప్పతనం ఏంటంటే, ఈ టెంపుల్ ఇక్కడ శివాలయం దర్శించుకున్న వాళ్ళకి యమగండాల నుంచి విముక్తి కలుగుతుందని చిన్న ఆచారం ఉంది అని ఇక్కడ భక్తుల నమ్మకం. సో అక్కడ కనిపిస్తున్న టెంపుల్ మాదే మనదే. సో ఈగో ఇక్కడ మరో పురాతన పురాతనమైన టెంపుల్ అక్కడ కనబడుతుంది. నెక్స్ట్ అక్కడికి వెళ్ళడానికి మేము రెడీ అవుతున్నాము. సో కోటిమామ హడావిడిగా వస్తున్నాడు, ఏదో ఫోటోలు తీయమని. సో ఆ రకంగా చూడొచ్చు, అందరం ఎంతో హ్యాపీగా సంతోషంగా ఆ వాటర్లో ఉన్న సన్నివేశం. సో అక్కడ నుంచి మెల్ల బయలుదేరి పక్కన ఉన్న టెంపుల్కి మళ్ళీ దర్శనానికి బయలుదేరాము. సో ఈ రకంగా అయిపోయింది. నెక్స్ట్ మేము అనంతగిరి హిల్స్, అనంతగిరి పద్మనాభ టెంపుల్కి వెళ్ళాము. ఆ ఫొటోస్ మా దగ్గర లేవు. అయితే ఇప్పుడు లంచ్ కోసం హరిత రిసార్ట్స్కి వచ్చాము తినడానికి. సో ఇప్పుడు మళ్ళీ మేము అనంతగిరి హిల్స్ వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్ళాము, బయలుదేరాము. సో అక్కడ విజువల్స్ ఛార్జింగ్ లేకపోవడం వల్ల దిగలేకపోయాము. ఆ విజువల్స్ దీనిలో మేము చూపించలేకపోతున్నాను. సో అనంతరం కోటుపల్లి బాగు ప్రాజెక్టు బయలుదేరాము. సాయంకాలం అప్పుడు నాలుగున్నర అవుతుంది. ఫుల్ వర్షం స్టార్ట్ అయింది. సో మొత్తానికి ఆ వర్షంలోనే మా ప్రయాణం కొనసాగింది. చూడొచ్చు అక్కడ వికారాబాద్లో ఉన్న ఆ లొకేషన్. సో బీభత్సంగా వర్షం కురుస్తూ ఉంది. అయినా సరే వర్షం తగ్గుతుందేమో కోటుపల్లి బాగు ప్రాజెక్టు సందర్శిద్దాం సందర్శిద్దామని వెళ్ళాము. కానీ వర్షం తగ్గకపోవడంతో ఆ ప్రాజెక్టు వరకు వెళ్ళేసి ఆడ కొంచెంసేపు ఉండి మళ్ళీ రిటర్న్ బయలుదేరాము. ఈ రకంగా మా వికారాబాద్ టూర్ ముగిసింది. మొత్తానికి చాలా సంతోషం అనిపించింది మిత్రులతో అలా వెళ్ళడం. ఈ టూర్కంతా నేనే బాధ్యత తీసుకొని నాకు అప్పచెప్పారు. Thank you friends.